అక్షయ దేహాన్ని అనుగ్రహించుటకు అతి త్వరలో ఆర్భాటంతో రానయున్న యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున మరొకసారి మీ అందరికీ శుభములు తెలియజేయుచున్నాను. మీరందరూ దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నారా? ప్రతిదినం మీ ఆత్మీయ జీవితాలను కట్టుకుంటున్నారా? వినుట వల్ల విశ్వాసం కలుగునని దేవుని వాక్యం ప్రబోధిస్తుంది. దాని ప్రకారం వింటూ మీ జీవితాలు కట్టుకుంటున్నారని నమ్ముచున్నాను. 15 నిమిషాల పాటు మీ సమయాన్ని కేటాయించి దేవుని మాటలు విన్నట్లయితే మీ ఆత్మీయ జీవితాలకు ఎంతో అభివృద్ధి. ఈరోజు దేవుని వాక్యం తెలుసుకుందాం. దేవుని శక్తి, సాతాను కుయుక్తి, దేవుని నిత్యశక్తి అనే మూడిటి మధ్య ఉన్న వ్యత్యాసాలు 4 చూద్దాం. ప్రియులారా, ఇందులో 4 ప్రధానంగా ఉన్నాయి. ఆ 4 మనము తెలుసుకుందాం. దేవుని శక్తి మొదటి విషయం అండి ఇది. దేవుడు తన శక్తి ద్వారా సృష్టించాడు. సాతాను తన కుయుక్తి ద్వారా నాశనం చేశాడు. దేవుడు తన నిత్యశక్తి ద్వారా విమోచించాడు. ఇది మొదటి విషయం. దేవుడు తన శక్తి ద్వారా సమస్తమును సృష్టించాడు. ఆకాశం కావచ్చు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గాలి, ఈ లోకంలో ఉన్నటువంటి భూమి, మరి వృక్షములు, జంతువులు, సముద్రములు, ఈ సర్వ సృష్టిని ఆయన తన మాట చేత కలిగించాడు. కానీ మనిషిని మాత్రము దేవుడు తన హస్తములతో నిరూపించి తన పోలిక చొప్పున నరుని నిర్మించాడు. తనలో ఉన్న జీవాత్మను నరునిలోకి ఊదగా నరుడు జీవాత్మాయను అని బైబిల్లో మనం చూస్తున్నాం. అంటే ఈ సృష్టినంతా దేవుడు మనిషి కోసం చేశాడు. ప్రియులారా గమనించాలి, మనిషి కోసం సృష్టిని చేశాడు. అయితే ఏ మనిషి కోసం సృష్టి చేయబడిందో ఆ మనిషినే పట్టుకుంటే, ఆ మనిషినే నాశనానికి గురి చేస్తే ఈ సృష్టి అంతా కూడా నాశనమవుతుందన్న సాతాను యొక్క ఆలోచన. అయితే దేవుడు 6 దినములలో ఈ సృష్టినంతా సృష్టించి మనిషిని చేసి అందులో మనిషిని ఆ ఏదెను తోట వేశాడు. అందులో మనిషిని అక్కడ ఉంచినప్పుడు సాతాను అక్కడికి వెళ్ళి ఆ కలలు, తండ్రి కన్న కలలు, పరలోకపు తండ్రి ఆ మానవులైన మన ఎడల కలిగి ఉన్న కలలను కాలగర్భములో కలుపుటకు ఆదిలోనే అతను తన కుయుక్తి చేత ఏం చేశాడు ప్రియులారా? మనందరికీ తెలుసు, ఏదెను తోటలో తినవద్దన్న పండును తినిపించాడు. తినిపించి మోసం చేశాడు. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను అని మనం చూస్తున్నాం. కాబట్టి చాలా యుక్తిగా సర్పమును వాడుకొని ఆనాడు మరి సాతాను వచ్చి శోధించి హవ్వను మోసపరిచాడు. తర్వాత ఆదాము కూడా మోసపోయాడు. ప్రియులారా చూసారా, దేవుడు సృష్టించాడు. సాతాను ఏం చేశాడు? తన కుయుక్తి చేత నాశనం చేశాడు. అయితే దేవుడు తన నిత్య శక్తి ద్వారా దాన్ని మళ్ళా విమోచించాలని ఆశపడి అలాగే ఆయన విమోచించాడు. అందుకే దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అక్కడే ఆ ఆదికాండము 3వ అధ్యాయము 15వ వచనములో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మెడ మీద కొట్టుదు అని చెప్పెను. అప్పుడు నిజంగా ఆ స్త్రీ ద్వారానే లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చి మనందరి పాపములను కల్వరి శిలువలో మరి సమాప్తం చేశాడు. ప్రియులారా, ఏదైతే మరి తినవద్దని ఉన్న పండును తిని ఆ పాపము ఎంటర్ అయిందో ఆ పాపాన్ని ప్రభువారు శిలువ పైన హతం చేశారు. ఏ స్త్రీ ద్వారా అయితే ఈ లోకానికి సాతానుడు పాపమును తీసుకొని వచ్చాడో అదే స్త్రీ ద్వారా లోకరక్షకుడు ఈ లోకానికి వచ్చి ఈ లోకానంతటిని రక్షించాడు. ప్రియులారా, దయచేసి గమనించండి, సాతాను తన కుయుక్తితో చేసినటువంటి నాశనాన్ని దేవుడు ఏం చేశాడు? విమోచించాడు మరలా. అవును, యేసుక్రీస్తు ప్రభు కన్న కళలు, పరలోకపు తండ్రి కన్న కలలు, ఏదెను తోటలో కన్న కళలన్నిటినీ తన శక్తి ద్వారా ఈ సర్వమును సృష్టించిన దేవాది దేవుని యొక్క కలలన్నీ తన కుయుక్తి చేత వాడు నాశనం చేశాడు. అయితే ఈరోజు చాలా మంది నాశనం చేయబడిన స్థితిలోనే ఉన్నారు, కానీ విమోచించబడిన స్థితికి మనం వచ్చేసేయాలి. మనకు విమోచన క్రయధనం నిమిత్తమై ప్రభువారు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఈరోజు యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావా? నువ్వు విమోచించబడ్డావా? చూడండి, ఇంకా కొంతమంది సృష్టించాడు దేవుడు, సమస్తం ఇచ్చాడు అనే ఆలోచనలోనే ఉన్నాడు. కానీ ఒక్కసారి మానవుడు ఈ విషయంలో ఆలోచన చేయట్లేదు. అదే సాతానుడు నాశనం చేశాడు. నాశనం చేయబడిన మనము విమోచించబడాలా అన్న ఆలోచన చాలా తక్కువ మందిలో ఉన్నది. మనందరం విమోచించబడ్డామా? ప్రియులారా, గమనించండి. కాబట్టి మొదటిగా ఈ విషయాన్ని మనం గమనించాలి. మనందరం విమోచించబడినటువంటి వారం. మొదటి విషయం ఇది. దేవుని శక్తి చేత సృష్టించాడు, సాతాను కుయుక్తి చేత నాశనం చేశాడు. దేవుడు తన నిత్య శక్తి ద్వారా విమోచించాడు. మొదటి విషయం. రెండవదిగా, దేవుడు పథకం వేస్తాడు తన శక్తి ద్వారా, సాతానుడు తన శక్తి ద్వారా ధ్వంసం చేశాడు. దేవుడు తన నిత్య శక్తి ద్వారా పునరుద్ధరిస్తాడు. ప్రియులారా, గమనించాలి, ఈ విషయాన్ని గమనించాలి. దేవుడు తన శక్తి ద్వారా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ప్రతి మనిషి పట్ల ఒక ప్రణాళిక. ఈ లోకంలో అవతరించే ప్రతి మనిషికి దేవుడు ఒక ప్రణాళికతో ఈ లోకానికి పంపుతున్నాడు. అయితే ఆ ప్రణాళిక ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే ఎంతో మంది భక్తులు, అపోస్తులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, యాజకులు కావచ్చు, ఈ రోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న అనేకులు, వారందరి పట్ల, ఇంకా అన్యులు కూడా కావచ్చు, అన్యులందరి పట్ల కూడా ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. వారందరూ రక్షణ పొందాలి, నిజమైన తండ్రిని తెలుసుకొని రక్షణలోకి రావాలి. తండ్రి ఒక ప్రణాళికతో ఈ లోకానికి మనిషిని పంపుతున్నాడు. బైబిల్లో రాయబడి ఉంది, నరులను దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు, కానీ వారే వివిధ తంత్రములు కల్పించుకుని ఉన్నారని. అంటే దేవుడు తన ప్రణాళిక చొప్పున భూమి మీద నరులను పుట్టిస్తున్నాడు, కానీ వారే వివిధ తంత్రములు కల్పించుకుని దారి తప్పిపోతున్నారు. దాన్ని ఈ లోక ఆశలు, చూపించి సాతాను ధ్వంసం చేస్తున్నాడు ఆ ప్రణాళికలు. ఈ లోక ఆశలు దేవుని యొక్క ప్రణాళికలో నుంచి డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం, దేవుని యొక్క ప్రణాళికను సమాప్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు సాతానుడు. ప్రియులారా, నిజంగా మనం చూసినట్లయితే దావీదు దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నాడు. దేవుని యొక్క ప్రణాళికను సంపూర్ణంగా నెరవేరుస్తూ ఉండగా ఆయనకేం చేశాడు? సాతానుడు ఏం చేశాడు అంటే చూపించకూడనిది చూపించి తన యొక్క తండ్రి యొక్క కలలను ధ్వంసం చేశాడు. తన ద్వారా, దావీదు ద్వారా నాశనం చేశాడు. అయితే దేవుడు పునరుద్ధరిస్తాడు ఖచ్చితంగా. ఆయన మరలా తిరిగి తన నిత్య శక్తి ద్వారా పునరుద్ధరించగల శక్తి ఆయనకున్నది. గమనించండి, దావీదు పడిపోయి ఎక్కడే ఉన్నాడా? లేడు. ఏం చేశాడు? మళ్ళా తిరిగి నూతన బలాన్ని ఇచ్చాడు, నూతన పరిశుద్ధతనిచ్చాడు, నూతన శక్తినిచ్చాడు, నూతన కృపను అనుగ్రహించాడు. నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదును హెచ్చరించినప్పుడు దావీదు సరిచేసుకుని తన జీవితాన్ని దేవునికి సమర్పించాడు మరలా. అప్పుడు ఆయన చేసిన ప్రార్థన, అయ్యా నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి ఏమాత్రమును తీసివేయకు. ఎంత మంచి ప్రార్థన చేస్తున్నారండి ప్రియులారా. సాతానుడు ఎప్పుడు కూడా దేవుని యొక్క ప్లానును, దేవుని యొక్క ప్రణాళికను సమాప్తి చేయుటకు ప్రయత్నిస్తాడు. కానీ ఒక విషయం గమనించు, వాడు ప్రయత్నం చేసినంత మాత్రాన, వాడు అందులో పడేసినంత మాత్రాన మన జీవితం సమాధి అయినదే, దేవుని ప్రణాళికలు నేలపాలైపోయినాయని అనుకోవాల్సిన అవసరం లేదు. పునరుద్ధరించగలిగిన శక్తిమంతుడైన క్రీస్తుతో నువ్వు ముందుకు సాగాలని దేవుని యొక్క సేవకునిగా మనవి చేస్తూ ఉన్నాను. సంసోను విషయంలో కూడా మనం చూస్తున్నాం. సంసోను ఏం చేశాడండి? దేవుడు తన ప్రణాళికతో ఈ లోకానికి పంపించాడు. మనోహ యొక్క భార్య చాలా సంవత్సరాల తర్వాత లేక లేక పుట్టిన సంతానం సంసోన్. అటువంటి వ్యక్తి ఒక ప్రణాళికతో దేవుడు ఈ లోకానికి పంపించాడు ఆయన. కానీ ధ్వంసం చేశాడు. సంసోను తండ్రి చిత్తం చేస్తున్నాడన్న ఉద్దేశంతో సాతాను ఆయన హృదయములో లేని ఆలోచనలు పుట్టించి తన ప్రణాళిక, తండ్రి యొక్క ప్రణాళికను సమాధి చేశాడు. అయితే దేవుడు మరలా సంసోను తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాప్తుడైనప్పుడు మరలా నూతన శక్తినిచ్చాడు, నూతన బలమునిచ్చి పునరుద్ధరించాడు. ప్రియులారా, ఈరోజు ఒకవేళ నీవు దేవుని యొక్క ప్రణాళికలో నడుస్తూ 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 ఒకవేళ సాతాను గాని కుయుక్తిలో పడిపోయి ధ్వంసమైపోయానే నా జీవితం అనుకుంటున్నావా? అయితే దేవుడు సర్వశక్తి సంపన్నుడు. ఆయన నిత్య శక్తితో నిన్ను పునరుద్ధరించుటకు ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఒక్కసారి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆలోచన చేయి, నిన్ను లేపుటకు ఆయన సమర్థుడు. రెండవదిగా, మొదటిది విషయం మనం చూశాం. మొదటి విషయము, దేవుడు సృష్టించాడు, సాతాను నాశనం చేశాడు, దేవుడు విమోచించాడు. రెండో విషయం, దేవుడు పథకం వేశాడు, సాతానుడు ధ్వంసం చేశాడు, దేవుడు మరలా దాన్ని పునరుద్ధరించాడు. మూడో విషయం జాగ్రత్తగా ఉందాం. కాపాడుతాడు దేవుడు తన ఆస్తి ఏదైతే ఉందో, తన ఆస్తి అంటే ఎవరనుకుంటున్నారండి భూమి మీద? నీవు నా సొత్తు, భయపడకము అన్నాడు. అంటే దేవుని సొత్తు ఎవరు? నీవు నేనే. క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతివారు ఆయన సొత్తై ఉన్నాం. మనం ఆయన సొత్తైన యాజక సమూహమై ఉన్నాం మనము. కాబట్టి దేవునికి మనము ఒక యాజక సమూహం. అలాంటి మనల్ని దేవుడు కాపాడుతూ కాపాడుతూ ఉన్నాడు. కాపాడుతూ ఉన్నప్పుడు సాతాను కుయుక్తి చేత దాడి చేస్తున్నాడండి. చూడండి, యోబు జీవితంలో మనం చూస్తున్నాం. యోబును దేవుడు కాపాడుతూ ఉన్నాడు. కానీ సాతానుడు ఏం చేశాడు? దాడి చేసేశాడు. దాడి చేసి ఆ కంచె తీయమని చెప్పి కంచె తీసిన తర్వాత వారి యొక్క పిల్లలను, వారి యొక్క పనివారిని, వారి యొక్క ఆస్తిని అంతటిని కూడా, యోబు గారి ఆస్తి అంతటిని కూడా సర్వనాశనం చేసేసాడు, దాడి చేసేశాడు. చూసారా, ఈరోజు సాతాను యొక్క ఆలోచన అదే ఉందేమో. ఆ విధంగా నీ జీవితంలో అన్ని కోల్పోయి ఉన్నావేమో. దేవుడు కాపాడుతూ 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 వచ్చేటప్పుడు సాతానుడు ఈ ప్లాన్ కూడా చేస్తాడనేది మర్చిపోవద్దు. అయితే దేవుడు ఏం చేయగలడు? దేవుడు తన నిత్యశక్తి ద్వారా తిరిగి మరలా స్వాధీనపరిచే కృపణిస్తాడు. హల్లెలూయా. తిరిగి మళ్ళా స్వాధీనపరచుకోగలం మనం. మనం దాన్ని మరలా సంపాదించుకోగలం. యోబు జీవితంలో మనం చూస్తున్నాం, అతను పొందుకున్న ఆశీర్వాదం కంటే రెండింతల ఆశీర్వాదం 42వ అధ్యాయం యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే మొదట కలిగిన స్థితి కంటే రెండంతలుగా దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని యొక్క ప్రణాళిక ఉన్నతమైనది ప్రియులారా. సాతాను ఆలోచన అంతవరకే ఉంటుంది, కానీ దేవుడికి తలంపులు ఎవరికి అందవు. దేవుని ఆలోచనలు అగమ్య గోచరం ప్రియులారా. కాబట్టి నీ జీవితంలో ఒకవేళ కాపాడబడుతూ కాపాడబడుతూ ఉంటూ, అయ్యో నేను తప్పు చేశానే, నేను సాతాను చేతిలో చిక్కుపోయానే, దాడికి గురైపోయానే అని అనుకుంటున్నావా? మంచి సమరయుడైన క్రీస్తు మరలా నిన్ను బ్రతికించుటకు సంసిద్ధుడు, మరలా నిన్ను నడిపించుటకు సమర్థుడు. మూడో విషయం మనం చూస్తున్నాం. నాలుగో విషయం, మొదటి విషయం మనం చూసాం, దేవుడు సృష్టించాడు, సాతానుడు నాశనం చేశాడు, దేవుడు తన నిత్యశక్తి ద్వారా విమోచించాడు. రెండో విషయం మనం చూశాం, దేవుడు పథకం వేశాడు, సాతానుడు ధ్వంసం చేశాడు, దేవుడు పునరుద్ధరించాడు.
అలాగే మూడో విషయం మనం చూస్తున్నాం, దేవుడు కాపాడుతాడు, సాతానుడు దాడి చేస్తాడు, దేవుడు తిరిగి మరలా దాన్ని స్వాధీనపరచుకునే కృపను మనకు అనుగ్రహిస్తాడు. నాలుగోదిగా చివరిగా దేవుడు సమాధానపరుస్తాడు, సాతాను శత్రుత్వం కలిగిస్తాడు. అయితే దేవుడు మరలా తిరిగి అటువంటి సమాధాన సామర్థ్యం అనేది దేవుడు మరలా కలిగిస్తాడు. చూడండి, ఈ నాలుగో విషయం ఒకసారి ఆలోచించేద్దాం. దేవుడు సమాధానపరిచాడు. ఈరోజు ప్రియులారా, దేవుని బిడ్డలం, దేవునికి విరోధంగా జీవిస్తున్న మనల్ని పరలోకపు తండ్రి మనల్ని ఏం చేశాడండి? తన రక్తం చేత తండ్రికి మనకు చక్కని అనుబంధం, సమాధానం అనేది ఏర్పరిచారు. అయితే సాతానుడు ఏం చేశాడు? శత్రుత్వం కలిగించాడు. ఏ విధంగా కలిగించాడు వాడు? ఆ యొక్క ప్లాన్లు, ఆ ఉద్దేశాలన్నీ నిర్మూలపరిచాడు వాడు. ఎలాగా అని మీరు అనొచ్చు. ఒక సంఘం అంటే ఇంకో సంఘానికి పడదు, ఒక క్రైస్తవుడు అంటే ఇంకో క్రైస్తవునికి పడదు, ఒక పాస్టర్ అంటే ఇంకో పాస్టర్కు సరిపోదు. మీ డినామినేషన్ వేరు, మా డినామినేషన్ వేరు. ఒక సంఘంలో ప్రైజ్ the lord, ఇంకో సంఘంలో షాలోం, ఒక సంఘంలో మరణాత, ఇంకో సంఘంలో వందనాలు. చూసారండి, ఒక సంఘంలో అల్లెలుయా అనద్దు, ఇంకో సంఘంలో అల్లెలుయాను. ఏం చేశాడు? సులువుగానే దేవుని బిడ్డల మధ్యన చిచ్చు పెట్టేసిండు వాడు. అయితే తిరిగి దేవుడు తన సామర్థ్యాన్ని ఇచ్చి నిత్యరాజ్యములో, పరలోక రాజ్యంలో ఈ సంఘాలన్నీ కూడా ఒక్కసారి ఏకమైనప్పుడు అప్పుడు మరలా ఆ రోజు మనకు అర్థమవుతుంది, తిరిగి ఆ సామర్థ్యాన్ని దేవుడు అనుగ్రహించాడని. మధ్యాకాశంలో ఏడేళ్ల విందులో క్రైస్తవ సంఘాలు భూమి మీద ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా ఖాళీ చేయబోయి ఏక సంఘముగా, సార్వత్రిక సంఘముగా దేవుని రాజ్యంలో ఒకటైపోతుంది. అప్పుడు శత్రుత్వం ఉండదు. అంతవరకు అలాగే నడుస్తాయి. ప్రియులారా, దయచేసి సత్యాన్ని గమనించు. దేవుని శక్తి, సాతాను కుయుక్తి, దేవుని నిత్య శక్తి గమనించి దేవుని లేదు. హల్లెలూయా.